మహాధర్నాకు బయలుదేరిన భువనగిరి జర్నలిస్టులు. జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ వద్ద చేపట్టిన మహాధర్నాకు భువనగిరి నుంచి పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలి వెళ్లారు. ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని జర్నలిస్టులు ఎంత కాలంగా కోరుతున్నప్పటికీ ప్రభుత్వం మాయమాటలు చెబుతూ కాలయాపన చేస్తూ జర్నలిస్టులను మోసం చేస్తుంది.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల సమస్యలు జర్నలిస్టుల సమస్యలు జర్నలిస్టుల సమస్యలు
పరిష్కరించాలి. పరిష్కరించాలి. జయప్రదం చేయండి హైదరాబాద్లో జరిగే మహాధర్నను. జయప్రదం చేయండి హైదరాబాద్లో జరిగే మహాధర్నను.
జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం అనుసరిస్తున్న ఉదాసీన వైఖరికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా టీయు డబ్ల్యూజే ఐజేయు పిలుపు మేరకు జర్నలిస్టులు అందరూ హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్ వద్ద చేపట్టిన ధర్నాకు తరలి వస్తున్నారు. భువనగిరి నుంచి కూడా పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలి వెళ్తున్నాము. ప్రభుత్వం ఎలాగైనా తమ సమస్యలు పరిష్కరించాలని జర్నలిస్టులు కొంతకాలంగా కోరుతున్నప్పటికీ మాయమాటలు చెప్తూ కాలయాపన చేస్తూ జర్నలిస్టులను మోసం చేస్తుంది. ఈ విధానాన్ని ఖండిస్తూ ప్రభుత్వాన్ని తమకు రావాల్సిన ప్రభుత్వం నుంచి తమకు రావాల్సిన హక్కుల కోసం పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ ఈరోజు భువనగిరి నుంచి సుమారు యాభై మందికి పైగా జర్నలిస్టులు భువనగిరి హైదరాబాద్ తరలి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి హాజరైన వచ్చిన ప్రతి జర్నలిస్టు మిత్రునికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.